ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, అదేవిధంగా భానుప్రకాష్ గారు భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, అదేవిధంగా కాలువ శ్వేత గారు కాంగ్రెస్ పార్టీ నుంచి, బీఆర్ఎస్ నుంచి వాసుదేవరెడ్డి వారు జాయిన్ అవుతారు. రైట్, ముందు ఇదే గెస్ట్లు ఉన్నారు కాబట్టి ఏపీ ఎడిషన్స్లోకి వెళ్దాం. పుల్లారావు గారు నమస్కారం. పుల్లారావు గారు గుడ్ మార్నింగ్. ఏపీ విషయాలకు వస్తే భానుప్రకాష్ గారు వారు ఉన్నారు కాబట్టి ఏపీలో బీజేపీ వ్యూహం ఇదే అని ఒక పత్రిక హైలైట్ చేసింది. tdp janasena బలంతో పాగా వేయడమే లక్ష్యం. మొన్న గత సరిగ్గా వారం క్రితం మీరు ఇదే కామెంట్ చేశారు. గెలిస్తే చంద్రబాబును దువ్వుతారు, ఓడిపోతే వైసీపీ మద్దతు పొందుతారు, కాషాయ పార్టీ దురాశ నెరవేరుతుందా అని కొన్ని పత్రికలు హైలైట్ చేశారు. ఈ వార్తను ఎట్లా చూస్తారు మీరు?
ఒకటి, రోజు రోజుకి నేను ఒక 10 రోజుల క్రితం వరకు బీజేపీకి పొత్తు అవసరం, లేకపోతే ఆంధ్రా నుంచి ఏమీ ఉండవు కావాలి అన్న వ్యూ ఉండేది. తర్వాత చాలా ఈ 10-15 రోజులు మనకు మంచి అవకాశాల వల్ల ఈ నేషనల్ టీవీస్లో వింటాం, మాట్లాడుతాం దేశవ్యాప్తంగా. నాకు వచ్చిన వ్యూ ఏంటంటే బీజేపీ ఒంటరిగా వెళితే వాళ్ళు పెరుగుతారు ఇంకా ఆంధ్రాలో. ఆ సమయం వచ్చిందా? వచ్చింది. ఎందుకంటే చెన్నైలో 4% ఓట్లు 5 సంవత్సరాల క్రితం వచ్చినప్పుడు 8 అవుతుంది, 9 అవుతుంది, పెరుగుతుంది. అక్కడ ఎవరితో పొత్తు పెట్టుకుని ఆ 3 సీట్లు 2 సీట్లు తిరిగితే దేశవ్యాప్తంగా పెరగని రాష్ట్రం ఆంధ్రప్రదేశ్.
ఎస్
మిగతా రాష్ట్రాల్లో దక్షిణాదిలో 12, కేరళలో 12-13% ఓట్లు వస్తున్నాయంటే అది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఒక్కసారే వచ్చాయి. మెల్లిగా కొత్త ఓటర్ల నుంచి తీసుకోవాలి ఓట్స్. సంవత్సరానికి ప్రతి నియోజకవర్గంలో దాదాపు యావరేజ్గా భారతదేశంలో 3 కొత్త ఓటర్లు జాయిన్ అవుతారు. ఆ 3లో బీజేపీ ఒకటి తీసుకుని పోతుంది కేరళలో. అంటే టైం పడుతుంది. 10 సంవత్సరాల్లో 20-25% రాగానే ఇంకా సీట్లు గెలిచేది వస్తాయి. ఉత్తరప్రదేశ్లో బీజేపీ జనసంఘ్ 51లో స్థాపించింది, 1992లో ఉత్తరప్రదేశ్లో ప్రభుత్వం ఫామ్ చేసింది. అలాగే బీహార్లో ఈవేళ కూడా మెజారిటీ రాలేదు, కానీ స్టడీ అయిపోయింది. 30% ఓట్లు, 28% ఓట్లు, 30% ఓట్లు చేసి గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది. బెంగాల్లో దాదాపు వాజ్పేయి సమయం నుంచి 25 సంవత్సరాల వేక ఓట్లు వస్తున్నాయి. సో ఆంధ్రప్రదేశ్లో భానుప్రకాష్ రెడ్డి గారు ఉన్నారు, ఇదే సీనియర్ లీడర్, అవన్నీ ఉన్నాయి. నన్ను ఆయన కరెక్ట్ చేస్తే ఆనందపడతా. బీజేపీకి 3, 4 ఎంపీలు ఇస్తారు. ఎవరికి ఇస్తారు? అది ఆదివాసీలకి ఎవరే, ఆ తిరుపతికి లేకపోతే అరుక్కి, అమలాపురం
ఎస్ కాదండి, అంటే ఇప్పటికిప్పుడు ఏపీలో బీజేపీ ఒంటరిగా పోటీ చేస్తే మీరు అన్నట్టు ఓట్ షేర్ పెరుగుతుంది, కానీ సీట్ షేర్ పెరగదే. వాళ్ళకి కావాల్సిన సీట్లు కదా, పాగా కదా, పాగా వేయాలి కదా.
అక్కర్లేదు, అక్కర్లేదు. ఎందుకంటే ఇప్పుడు బీజేపీకి దేశవ్యాప్తం అందరూ ఏమనుకుంటున్నాం అంటే 270 దాటిపోతుంది. మన బీజేపీ మిత్రులు 370, ఆర్టికల్ 370 రద్దు చేశాక 370 నరేంద్ర మోడీ గారు ఆ సంఖ్య పెట్టారు. అంత రావు నేను అనుకుంటున్నా. వస్తాయి రావు, తర్వాత 270 వస్తాయి, మెజారిటీ వచ్చేసి. ఇంకా ఆంధ్రా నుంచి ఒక 3 కలిస్తే ఏంటి?
పోనీ టీడీపీతో కలిసారు ఇంకో 10 కలుస్తాయి, లేకపోతే జగన్తో కలిసారు. వాళ్ళు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి రోజు రోజుకి రాజకీయం మారిపోతుంది కాబట్టి ఇప్పుడు స్పష్టంగా ఎవరు ముగ్గురు నలుగురు లీడర్లు, వాళ్ళ పేర్లు కూడా చెప్పేమంటే చెప్తాను, ఎవరు టికెట్లు తెచ్చుకుని కూర్చున్నారు. కొంతమంది ఆ 2019లో నేను వాళ్ళు బూతులు కూడా పోటీ చేయకుండా మంత్రులు గింతులు ఎంపీలు దాక్కుని మళ్ళీ వస్తున్నారు.
Yes
భానుప్రకాష్ రెడ్డి గారు కరెక్ట్ కాదని చెప్పమని వాళ్ళ కోసం బీజేపీ సాక్రిఫైస్ చేయాలా అంటే మీరు 2 వారాల క్రితం ఇలాగన్నారంటే సిచ్యువేషన్ మారిపోయింది.
yes yes
మహారాష్ట్ర పడిపోయింది, తీవ్రంగా పడిపోయింది. బీజేపీకి 5-6 సీట్లు వస్తాయనుకున్నా ఇప్పుడు 20, 22, 23 వరకు వచ్చింది. బీహార్ పొజిషన్ మారిపోయింది. ఇప్పుడు 272కి ఒక 3 సీట్లు, ఒక 3 రత్నాలు ఆంధ్ర నుంచి వెళ్తే ఏంటి వచ్చింది వాళ్ళ పదవుల కోసం. అలాగే తెలంగాణలో కూడా పాత ఒక పెద్ద ప్రాబ్లం బీజేపీకి తెలుగు రాష్ట్రాల్లో వచ్చిన 1998లో విశేషంగా 18% ఓటుని పాస్ చేశారు ఒక ఇద్దరు ముగ్గురు వ్యక్తులు. అయితే ఈవేళ ఆంధ్ర తెలంగాణలో బీజేపీ ఒక పవర్ఫుల్ ఫోర్స్ అయిపోయింది, స్టడీగా 20%, 25%.
right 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 I'll get back to sir.
So అది ఒంటరిగా వెళ్తే మంచిదేమో వాళ్ళు ఆలోచించుకోవాలి.
Right
ఈరోజు నరేంద్ర మోదీకి ఆంధ్ర అవసరం పోయింది, తెలంగాణ అవసరం పోయింది. ఆయనకి ఎలా మెజారిటీ వస్తుంది. ఈవేళ మరి 2 నెలలు పోయాక ఆ మెజారిటీ రావట్లేదంటే ఈవేళ పొజిషన్ బట్టి ఇండిపెండెంట్గా బీజేపీ వెళ్తే గ్రోత్ వస్తుంది, లేకపోతే 1% 2% ఓట్లలో ఉంటారు.
రైట్. Kethireddy Vasureddy గారు ఇప్పుడే జాయిన్ అయ్యారు. వాసు గారు గుడ్ మార్నింగ్. ముందుగా తెలంగాణ టాపిక్ వెళ్దాం అనుకున్నా, మీరు లేట్గా జాయిన్ అంటున్నారు. మళ్ళీ I get back to ఒక 5 నిమిషాల మీ దగ్గరకు వస్తాను. భానుప్రకాష్ గారు గుడ్ మార్నింగ్.
అన్నా నమస్తే, గుడ్ మార్నింగ్.
రైట్, ఇందాక పుల్లారావు గారు గత వారం 10 రోజుల నుంచి ఇదే విశ్లేషణ కొనసాగిస్తున్నారు, బీజేపీ అక్కడ ఒంటరిగా ఫైట్ చేయడమే బెటర్ అని. సరే, వీళ్ళకి పత్రిక రాసింది, బీజేపీ ఏపీలో బీజేపీ వ్యూహం ఇదే, tdp janasena బలంతో పాగా వేయడమే లక్ష్యం, గెలిస్తే చంద్రబాబు దిగుతారు, ఓడిపోతే వైసీపీ మద్దతు పొందుతారు, ఇది మీ దురాశ అని.
వెంకటకి సారీ వెంకటన్న, మీకు పుల్లరావణకి వాసనకి నమస్కారాలు. రాజకీయాల్లో ఎలా ఉంటుందంటేనా, number game, central party number game ఆలోచిస్తుంది. రాష్ట్రంలోనే మేము ఖచ్చితంగా ఎదగాలని చెప్పి మేము కూడా కోరుకుంటాం. పుల్లారావు అన్న చెప్పారు ఇట్లా మరిగా పోటీ చేస్తే ఓట్ల శాతం గణనీయంగా పెరిగే అవకాశం ఉందని. ఖచ్చితంగా పెరిగే అవకాశం ఉందని. ఆంధ్రప్రదేశ్లో ఈరోజు ఎలా ఉందంటే, మేము సంస్థాగతంగా భారతీయ జనతా పార్టీని బూత్ స్థాయి నుంచి బలోపేతం చేసుకుంటూ ముందుకు పోతున్నాం. ఈ పొత్తుల విషయం అంటారా, పొత్తుల విషయం అది జాతీయ పార్టీ కాబట్టి మా కేంద్ర నాయకత్వం, మా parliamentary board, central BJP committee, మా అధ్యక్షులు నడ్డా గారు వారు నిర్ణయిస్తారు. పొత్తులు ఇప్పటి వరకు చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి అమిత్ భాయ్ని కలిశారు.
మన జగన్మోహన్ రెడ్డి గారు మన ముఖ్య ప్రధానమంత్రి గారిని కలిశారు. కానీ ఏం జరిగిందో ఇంతవరకు ఎవరికి పూర్తి అవగాహన లేదు.
రైట్,
ఎవరేం మాట్లాడారు, ఏం జరుగుతుందో పూర్తి అవగాహన లేదు. మా పెద్దలు నిర్ణయం తీసుకున్న తర్వాత పొత్తులపై మేము స్పందించే అవకాశం ఉంది. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఈరోజు ఈ ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్నటువంటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటేయాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే రావాలి జగన్, కావాలి జగన్ అని చెప్పి 151 స్థానాల్లో 2019లో గెలిపించినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఈరోజు మాకొద్దు ఈ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన, మాకొద్దు ఈ జగన్ పరిపాలన అని చెప్పి ఒక నిర్ణయానికి రావడం జరుగుతుంది. నిన్న వైవి సుబ్బారెడ్డి గారు మాట్లాడుతూ గతంలో అమరావతి రాజధానిగా ఒప్పుకున్నారు ఎవరు, జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడు.
ఎస్, నెక్స్ట్ టాపిక్ అదే అనుకుంటున్నా, మీరే మాట్లాడుతున్నారు. ఓకే, రైట్ రైట్, మాట్లాడండి ప్లీజ్.
కానీ నిన్న తిరిగి హైదరాబాద్ ఉమ్మడి రాజధానికి ఇంకో దాని సమయాన్ని ఎక్స్టెండ్ చేయాలని చెప్పి ఏందన్న అసలు ఏం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో? ఆంధ్రప్రదేశ్లో ఈ 4.5 సంవత్సరాలు ఏం జరిగిందంటే అన్నపూర్ణ ప్రదేశ్గా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ని అవినీతి ప్రదేశ్గా, అరాచక ప్రదేశ్గా, అప్పుల ప్రదేశ్గా పూర్తిగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ని ఒక అంధకార ప్రదేశ్గా మార్చినటువంటి ఘనత ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని. అప్పులు తప్ప అభివృద్ధి లేని ఆంధ్రప్రదేశ్లో ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలున్నాం. కాబట్టి భారతీయ జనతా పార్టీ మేము సంస్థాగతంగా ఇప్పటికే 25 పార్లమెంటు జిల్లాల్లో కార్యాలయాలు ఓపెన్ చేసుకోవడం జరిగింది. రాబో రోజుల్లో 175 అసెంబ్లీల్లో కూడా మేము పార్లమెంట్ కార్యాలయాల్ని ప్రారంభించబోతున్నాం. 21వ తేదీ నుంచి ప్రజాపోరు అంటే రాష్ట్ర ప్రభుత్వం అవలంబించినటువంటి ఈ ప్రజా వ్యతిరేక విధానాల మీద 175 అసెంబ్లీల్లో ప్రజాపోరు కార్యక్రమాలు ఒక్కొక్క అసెంబ్లీలో 50 సమావేశాలు జరిగేటట్టు మేము
భానుప్రకాష్ గారు, ఒక చిన్న డౌటు, చిన్న డౌటే కాదు, అందరికీ ఓపెన్గా సీక్రెట్, అందరూ ఓపెన్గా చెప్తున్నారు. పుల్లారావు లాంటి పెద్దలు, మా వాసు గారు లాంటి వాళ్ళు, అంటే ఆంధ్రప్రదేశ్లో మీకు ఒక సీటు ఉండదు, ఒక సీటు గెలరు, కానీ వైసీపీ మీ కంట్రోల్లో ఉంటుంది, టీడీపీ మీ కంట్రోల్లో ఉంటుంది, అదేమాయో అర్థం కాదు.
అన్న రాష్ట్ర ప్రభుత్వాలకి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, రాష్ట్ర ప్రభుత్వాలకి కేంద్ర ప్రభుత్వానికి ఏ విధమైన సంబంధాలు ఉన్నాయో ఆ విధమైన సంబంధాలు మాత్రమే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంతో కేంద్ర ప్రభుత్వానికి ఉంది. దేశ ప్రయోజనాల కోసం తీసుకున్నటువంటి నిర్ణయాల మీద వాళ్ళు పార్లమెంట్ లో, రాజ్యసభలో, లోక్సభలో ఓటేశారు. దాని అంత మాత్రాన మాకేదో ఉంది బంధం ఉందంటే ఈ బంధం మాత్రమే ఉంది. వ్యక్తిగత సంబంధాలు కానీ వ్యక్తిగత బంధం కానీ భారతీయ జనతా పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారితో లేదు. కేవలం ఒక ముఖ్యమంత్రి గారికి, ప్రధానమంత్రికి అంటే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఉన్నటువంటి సత్సంబంధాలు మాత్రమే ఉన్నాయి తప్ప వ్యక్తిగత సంబంధాలు ఎట్టి పరిస్థితులను మాకు అవసరం లేదు. కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, దయచేసి ప్రజల్లో అపోహ పోవాలని చెప్పి మీ ద్వారా నేను కోరుకుంటున్నాను.
రైట్, పుల్లారావు గారు, నిన్న వైవి సుబ్బారెడ్డి కామెంట్, మెజార్టీ పత్రికలు అటు తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్ ఎడిషన్స్ అచ్చు వేశాయి, ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ ఉండాలి, న్యాయపరమైన చిక్కులు తొలగే వరకు ఇదే మంచిది, తర్వాత ఇంకొక 2 years continue చేయాలి, మాకు అమరావతిలో మాకు అక్కడ ఏపీలో రాజధాని లేదు అంటే వారి కామెంట్ ఎట్లా చూస్తారు?
అదే చాలా నేను చాలా ఫ్రాంక్ గా మాట్లాడే మనిషిని, చాలా యునిక్ గా చాలా ఇంటెలిజెంట్ గా మాట్లాడాడు సుబ్బారెడ్డి గారు.
అవును
అంటే కొంచెం 5 సంవత్సరాలు ఆలస్యంగా మాట్లాడాడు, చాలా ఇంటెలిజెంట్ గా.
అవును
నేనేమంటున్నానంటే తెలంగాణ ఇవ్వాలి, తెలంగాణ ప్రజలు కావాల్సి తెలంగాణ ఇవ్వండి, రాయలసీమ కావాల్సి రాయలసీమ ఇవ్వండి, అది మనం మళ్ళాంటి వ్యక్తులు ఆప్ చేయలేము. ఆ సెంటిమెంట్ వస్తే సెంట్రల్ గవర్నమెంట్ అవసరాలు కొల్లి చేస్తారు.
అవును.
ఆయన చెప్పింది ఏంటంటే మనకి క్యాపిటల్ లేదు, కరెక్ట్. అసలు ఆంధ్రప్రదేశ్కి ఎలీట్ కూడా లేదు. ఎలీట్ లేకుండా ఒక రాష్ట్రం పరిపాలించలేదు, చేయలేదు. ఎలీట్ లేదు ఆంధ్రప్రదేశ్కి. ఎందుకంటే మనకి 900 మైళ్ళ దూరం ఉన్న రాష్ట్రం ఒక్కో రాష్ట్రానికి, అనంతపూర్లో ఉన్న వాళ్ళకి శ్రీకాకుళంలో ఉన్న వాళ్ళకి సంబంధం ఏమున్నది? పూర్వం హైదరాబాద్ ఆ సంబంధం తీసుకొచ్చేది, అది మనకు ఒక సెంట్రల్ ప్లేస్ ఉండేది, మన ఎలీట్ కలిసేవారు, ఒక మంచితనంగా, ఒక నిర్ణయంగా, ఒక మాదిరిగా వెళ్ళేవారు. ఎలీట్ లేదు. విజయవాడలో ఉన్నవాడికి తిరుపతి ఉన్నవాడికి సంబంధం ఏంటి చెప్పమని భానుప్రకాష్ గారికి. సో ఆయన చెప్పింది ఏంటంటే ఇంకో 5 సంవత్సరాలు ఎక్స్టెండ్ చేస్తే బాగుండును. అది పెద్ద మన అందరి ఎదురుగా ఒక పెద్ద ఎగ్జాంపుల్ ఉంది. 65లో చండీగఢ్ ఫోన్ హర్యానా ఇచ్చారు. ఇవ్వగానే మా క్యాపిటల్ లేదంటే ఇద్దరికి జాయింట్ క్యాపిటల్ 10-15 సంవత్సరాలు చండీగఢ్ ఉంటుందన్నారు. ఇప్పుడు 60 సంవత్సరాలు 40-55 సంవత్సరాలు అయింది. క్యాపిటల్ అంటే అదొక ఇన్వెస్ట్మెంట్ ఆ రాష్ట్రానికి. ఇప్పుడు 5-6 లక్షల మంది అక్కడ ఉద్యోగం చేస్తే హైదరాబాద్ పెద్ద లాభం వస్తుంది. అది ఎందుకు పంపించారో నాకు తెలియదు. క్యాపిటల్ ఇప్పుడు నేను వచ్చాను హైదరాబాద్, ఒక 1000 గదులు హోటల్లో అద్దెకి తీసుకుంటానంటే వద్దంటారా? లేకపోతే రాయ్పూర్ వెళ్తా ఛత్తీస్గఢ్లో ఒక 1000 గదులు అద్దెకి తీసుకుంటానా, నా గవర్నమెంట్ ఎక్కడి నుంచి నడుపుతానంటే మీరు అర్థం వస్తారా? సరే. అందువల్ల పూర్వం లండన్ నుంచి నడిపేవారు. అది ఒక యునీక్ సజెషన్ చేశాడు సుబ్బారెడ్డి గారు, ఆలోచించి చేశాడు. మనం రెస్పెక్ట్ ఇవ్వాలి, మనం ఒప్పుకోవచ్చు.
కానీ దాని పొలిటికల్గా రిఫ్లెక్షన్స్ వస్తాయి కదా.
రిఫ్లెక్షన్స్ ఏమొస్తాయి, ఏం రావు. ఇది అక్కడ చాలా మంది, నేను విషయం చెప్తున్నా, బాధకరం వస్తుంది. ఏదో పెద్ద, నేను పోలవరం, అది భానుప్రకాష్ రెడ్డి గారికి ఎంత తెలుస్తుందో తెలియదు. 5 లక్షల మంది తరిమి పారేశారు, ఇల్లు లేవు, వాకిలు లేవు, డబ్బులు కూడా ఇవ్వలేదు. పోలవరం ఈ డిస్ప్లేస్డ్ 5 లక్షల మంది గురించి ఎందుకు ఎత్తరు? పెద్ద పెత్తందారు కులాలు లేనని ఎత్తారు.
Right right
tribal, Dalits, లేకపోతే కొంతమంది అన్ని వ్యవసాయ కులాలు ఉన్నారు, వాళ్ళు ఉన్నారని ఎవరు పట్టించుకోవట్లేదు. అమరావతి ఇవ్వాలి, అమరావతికి భూమి డబ్బు ఇవ్వాలి, ఏంటి అది సెంటిమెంటల్ వాళ్ళకు ఉన్నది, మిగతా వాళ్ళకి పెద్ద లేదు.
right right.
ఎవరన్నా ఉద్యోగం Hyderabad వెళ్తాడు, ఎవరైనా ఉద్యోగం కావస్తే హైదరాబాద్ వెళ్తున్నాడు.
Kethireddy Vasudevareddy గారు భారత రాష్ట్ర సమితి ఒక్క I'll get back to sir, I'll get back sir.
వల్ల.
Vasudevareddy గారు భారత రాష్ట్ర సమితి సీనియర్ నాయకులు, మాజీ కార్పొరేషన్ చైర్మన్. రైట్, తెలంగాణ ఇష్యూలోకి వెళ్లే ముందు వాసు గారు, ఉమ్మడి రాజధాని కొనసాగాలి, మరో 2 నెలలు కొనసాగి నిన్న వైవీ సుబ్బారెడ్డి ఒక కామెంట్ చేశారు. అటు తెలంగాణ ఇటు ఏపీ ఆంధ్రప్రదేశ్ ఎడిషన్ పేపర్లు కూడా అచ్చు వేశాయి. మళ్ళీ మీరు ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి మీకు చేతి నిండా పని దొరుకుతుందని నేను అనుకుంటున్నా. వైవీ సుబ్బారెడ్డి కామెంట్ ఎట్లా చూస్తారు మీరు?
<laughs>